నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ravva laddu. Ravva laddu special ఏంటా అనుకుంటున్నారా? ఇది మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు తింటుంటే చాలా మెత్తగా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అంత సాఫ్ట్గా ఉంటుంది ఇది. చూసారు కదా, స్పాంజ్ లాగా అనిపిస్తుంది చూడటానికి కూడా. మరొకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. రవ్వని చక్కగా ఉడికించి ఇలా చేయటం వలన టేస్ట్ ఇంకా ఇంకా పెరుగుతుంది. గెస్ట్లు ఎవరైనా వచ్చినా చాలు, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మూత గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకుంటే మనకి 10 రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. ఈరోజైతే ఇక్కడ నేను జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు కోసమండి ప్రిపరేషన్ అంతా. ఇక్కడైతే నెయ్యి తీసుకున్నాను, రవ్వ తీసుకున్నాను. రవ్వ అయితే ఏ క్వాంటిటీ తీసుకున్నానో దీనికి రెండింతల వరకు పాలు తీసుకుంటున్నాను. పాలు కొంచెం వేడి చేస్తున్నాను ముందు. ఇక్కడ ఎండు కొబ్బరి పొడి పావు కప్పు వరకు తీసుకున్నానండి. పంచదార వచ్చేసి ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. అలాగే నానబెట్టిన బాదంని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. జీడిపప్పు ఒక 15-20 వరకు, కొంచెంగా పుచ్చిపప్పు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కిస్మిస్ కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ముందుగా పాలు వేడి చేస్తున్నాను. ఇక్కడ 1కి 2 కప్పుల వరకు పాలు తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ పాలు వేడి అవనిస్తున్నానండి. వేరొక పాన్ పెట్టుకున్నాను. పాలు వేడయ్యే లోపలే ఇందులోకి వచ్చేసి నెయ్యి తీసుకుంటున్నాను నేను. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం వరకు 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నాను. ఇక్కడ ముందుగా జీడిపప్పు అలాగే బాదం పప్పు కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇందులోనే ఇప్పుడు పుచ్చిపప్పు కూడా వేస్తున్నాను. నెయ్యిలో వేగేటప్పుడు మనకి మంచి వాసన వస్తాయండి. బాదం పప్పు నేను నానబెట్టినవి ఉన్నాయి కాబట్టి నానబెట్టినవి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చివే కట్ చేసుకొని వేసుకోవచ్చు. కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, పుచ్చపప్పు కూడా వేగేటప్పుడు కొంచెం చిటపటమంటూ ఉంటాయండి. ఎందుకంటే అవి మన దోస గింజల్లాగా ఉంటాయి కదా, చక్కగా వేయించినప్పుడు ఉబ్బుగా అయిపోయి చిటపటమంటూ ఉంటాయి. ఇక్కడ చూడండి, లైట్గా కలర్ మారిపోతుంది. ఇవన్నీ కలర్ మారిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను వీటిని. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇక్కడ నెయ్యి అంతా కరిగిన తర్వాత రవ్వ వేసేసుకుంటున్నాను. రవ్వ మంచి వాసన వచ్చే వరకు ఇక్కడ వేయించుకోవాలండి.
2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూనే వేయించుకుంటున్నాను. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ 2 నిమిషాల పాటు ఇలాగే వేయించుకుంటున్నాను. ఇప్పుడు పాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ పాలు కొంచెంగా మరుగుతున్నట్లుగా అనిపిస్తుంది, చూసారు కదా, పైకి పొంగులాగా తెలుస్తుంది. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి పంచదార మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను నేను. అలాగే యాలకుల పొడి కూడా 1 స్పూన్ వరకు వేస్తున్నానండి. ఒకసారిగా కలుపుతున్నాను. నేను ఇక్కడ మీగడ కట్టే పాలే తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా పంచదార అంతా కరిగే వరకు ఉంచుతున్నాను. మీరు పంచదార పొడిగా తీసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ పాలు కాచాను కాబట్టి పంచదార కూడా ఇందులోకి వేసేసాను. ఇక్కడ చూడండి, రవ్వ అంతా చక్కగా వేగిపోయింది. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఎండు కొబ్బరి బదులుగా మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వాడుకోవచ్చు. దేని టేస్ట్ దానికే ఉంటుంది. పచ్చి కొబ్బరి వేస్తే ఒక రకంగా ఉంటుంది, ఎండు కొబ్బరి వేస్తే ఇంకొక రకంగా అనిపిస్తుంది. కొంచెం టేస్ట్ డిఫరెన్స్గా ఉంటుంది అంతే, కానీ రెండు సూపర్గా ఉంటాయి. ఇక్కడ రవ్వ అంతా వేగిపోయిందండి. పాలల్లో కలిపేస్తున్నాను. ఇక్కడ వేయించి పెట్టుకున్న రవ్వనంతటిని ఈ పాలల్లోకి వేసేసుకుంటున్నాను. ఉండలు కట్టకుండా మొత్తంగా కలుపుకోవాలి. ఇక్కడ వేసిన రవ్వ అంతా కూడా చక్కగా దగ్గరగా వచ్చేసేయాలండి మనకి. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికిస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను 2 నిమిషాల పాటు. మూత తీస్తున్నానండి ఇక్కడ నేను 2-3 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, రవ్వ అంతా చక్కగా ఉడికిపోయింది. ఇది కొంచెం ఆరనివ్వాలండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసి కలిపేస్తున్నాను. కొంచెంగా దగ్గరగా అయిపోయింది కదా, ఇంకొంచెం ఆరిపోతే మనకి ఉండ చుట్టినప్పుడు చక్కగా వస్తుంది. చూసారు కదా, చాలా దగ్గరగా వచ్చేసింది మొత్తం. కొంచెం ఆరితే చాలు మనకి ఉండ చుట్టుకోవడానికి చక్కగా ఉంటుంది. మన చెయ్యికి వేడి పట్టాలి కదా. ఇప్పుడు ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత కొంచెంగా నెయ్యి వేస్తున్నాను ఇందులో, కరిగించిన నెయ్యి. ఇక్కడైతే కరిగించిన నెయ్యి ఒక పావు కప్పు వరకు వేసేసుకుంటున్నానండి. రవ్వ లడ్డుకి మనకి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు రవ్వ ఫ్రై చేసి పంచదార కొంచెం కొంచెంగా పాలు వేసుకుని కలుపుకునే కన్నా ఇలా పాలల్లో ఉడికించిన రవ్వతో చేసుకుంటే మాత్రం రవ్వ లడ్డు చాలా చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది తింటుంటే. నెయ్యి అంతా కలిపేసాను. కొంచెం సేపు ఇలాగే ఆరనిస్తున్నాను.
కొద్దిగా ఆరనిస్తున్నాను ఇది. ఇక్కడ చూడండి, చేతికి అయితే వేడి తట్టుకునేలాగా ఉంది. ఒక్కసారి మొత్తం కలిపేస్తున్నాను. పట్టుకుంటేనే తెలిసిపోతుంది జ్యూసీ జ్యూసీగా చక్కగా. మొత్తం చేతితో ఒకసారి కలుపుతున్నానండి. నెయ్యి ఎలాగో వేసాను కాబట్టి మనకి ఇంకా చేతికి కూడా అంటుకోదనమాట. ఇక్కడైతే ఒక అరగంట సేపు అయితే ఆరబెట్టుకున్నానండి. చూడండి, మొత్తం పొడి పొడిగా వచ్చేసింది. ఒక్కసారి అయితే మొత్తం కలిపేసుకున్నాను. నెయ్యి వేసాను కాబట్టి చేతికి కూడా చక్కగా అంటుకోకుండా ఉంటుంది. ఒకసారి మొత్తం ఉండల్లాగా ఉన్నదాన్ని అంతా కూడా కదిలించేసేసి మొత్తం కూడా మనకి ఉండల్లాగా చుట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఉండల్లాగా చుట్టేసుకుంటున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ కావాలనుకుంటే ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే కిస్మిస్ ఇందులోకి వేయట్లేదు, ఓన్లీ పుచ్చపప్పు, బాదం, జీడిపప్పు మాత్రమే వేసుకున్నాను. మనకు కావాల్సినంత సైజులో ఇలా ఉండలు చుట్టుకోవాలి. ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. మొత్తం కూడా ఇలాగే ఉండల్లాగా చుట్టేసుకోవాలి. చూసారు కదా, జ్యూసీగా చాలా చాలా సాఫ్ట్గా తింటుంటే ఇంకా తినాలనిపించే రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. మీరే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కూడా. పొడి పొడిగా ఉండే రవ్వ లడ్డు కన్నా ఇదైతే మనకి చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇవి మనకి 10 రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.